ఆయనకి అత్యంత సంతోషదాయకం అన్నమాట. రామరాజ్యం పాలన అని అంటాం కదా, వ్యక్తిగత శ్రేయస్సు, కుటుంబ శ్రేయస్సు కంటే కూడా ప్రజా శ్రేయస్సే మిన్నా నాకు అని నమ్మి ప్రజల సుఖ సంతోషాల కోసం జీవితాన్ని కూడా త్యాగం చేసిన త్యాగశీలి అన్నమాట రాములు వారు. ఆయన జీవిత చరిత్ర నుంచి ఎన్నో విశేషాలు తెలుసుకోవచ్చు. కనుక రామరాజ్య పాలన కావాలి అనుకుంటే ఆయనకి గొప్ప గొప్ప వేడుకలతో ఏమీ నిర్వహించక్కర్లేదు. ప్రజల సుఖ సంతోషాలన్నిట్లోనూ ఆ రాముడి ఆనందం ఇమిడి ఉంటుందన్నమాట. ఎవరైతే సంకల్పం చేసుకుంటారో పాలకులు రామరాజ్యంగా ఆ రాముల వారిని ఆదర్శంగా తీసుకుని నేను పాలన చేస్తాను అని, వాళ్లతో తనే దగ్గరుండి ప్రజల సుఖ సంతోషాలకు నెలవయ్యేలాగా ఆ పరిపాలన సాగేలాగా ఆశీస్సులు ఆ రాముల వారు ఇవ్వటం జరుగుతుంది. అదే ఆయనకి అత్యంత సంతోషదాయకమైన విషయమని నమ్మవచ్చు అన్నమాట. అందరికీ, రామభక్తులందరికీ మరోసారి రేపు నిర్వహించబోయే శ్రీరామనవమి వేడుక శుభాకాంక్షలు.